హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎన్ని రోజులు 5 star hotel food taste చూసి ఉంటారు, non veg different different food taste చూసి ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఇది అన్నపూర్ణ టిఫిన్స్ అండ్ మీల్స్ విద్యానగర్లో ఉంటుంది. టెంపుల్ చూడండి, ఇది వీరప్ప స్వామి టెంపుల్. గూగుల్లో కొట్టిన వస్తుంది అన్నపూర్ణ మెస్. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అరటాకులో భోజనం ఉంటుంది. ఇది మా ఫ్రెండ్ నాకు సోమసుందర్ శర్మ ఇంట్రొడ్యూస్ చేశాడు. అప్పటి నుంచి నేను ఈ ఫుడ్కి ఫ్యాన్ అయిపోయాను. అంటే అరటాకులో ఉంటుంది and number 1, number 2 full delicious ఉంటుంది. మనం ఇంట్లో తిన్నట్టు ఉంటుంది ఫుడ్, హోటల్లో తిన్నట్టు కాకుండా ఇంట్లో తిన్నట్టు ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే జస్ట్ 120 రూపీస్కి, 120 రూపీస్కి అరటాకులో నాకు తెలిసి ఈ ఫుడ్ Hyderabad మొత్తంలో ఎవరు ప్రొవైడ్ చేయాలని నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఈ ఫుడ్ టేస్ట్ చేసి మన రివ్యూ ఎలా ఉందో చెప్తాను. ఒకసారి చూపించారు బోర్డు కూడా చూపించు, బోర్డు దగ్గర చూపించు. హ్యాండ్ వాష్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫుడ్ టేస్ట్ చేసి చెప్తాం ఎలా ఉందో.
ఇది తీసి పెట్టాడు ఆటో పెట్టాడు. మా ఫ్రెండ్ వ్లాగర్ అయితే
ఆహా.
జస్ట్ కవర్ చేస్తున్నా
ఫుడ్ మంచిగా అనిపించింది. 2-3 టైమ్స్ తిన్నాడు.
ఆహా.
ఒకసారి వీడియో రివ్యూ పెడదాం, యూట్యూబ్లో పెడదామని చెప్పేసి.
ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ అరిటాకు స్పెషల్.
అచ్చా, ఓకే, thank you.
ఇక్కడ అరిటాకు కూడా మంచిగా మనకు ముందే నీట్గా క్లీన్ చేసి ఇస్తారు.
అవును, ఇప్పుడు మాట్లాడుతున్నాను ఎక్కడెక్కడి నుండి కూడా వస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఫ్రై ఇది క్యారెట్ ఫ్రై కదా, క్యారెట్ కొబ్బరి ఇంకా పచ్చడి.
క్యారెట్ కొబ్బరి కూర, ఇది వంకాయ పచ్చడి, సార్ పప్పు సార్
వేస్తా, నేను వేస్తా.
ముక్కలు పచ్చడి,
ఓకే అండ్ ఫ్రెండ్స్ ఇక్కడ నెయ్యి కూడా ఉంటుంది. ఒకసారి నెయ్యి చూడండి, ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది, సేమ్ ఫుల్ క్వాలిటీ ఉంటుంది. ఈ నెయ్యి fan.
Gobi fry,
Okay, thank you
పప్పు ఉంది.
friends. చూడొచ్చు పచ్చడి అండ్ చట్నీ, ఇది ఇంకోటి fry, appadam, rice, gulab jam, delicious curd and curries.
ఇది అరే దీని పేరేంద్రా? ఎప్పుడు ఇది?
కందిపొడి.
కందిపొడి. Okay, thank you. And నెయ్యి.